ఒక్కరిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు సరే బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడో చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు సరే ఈయడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారు సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మా వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మ ఈ పక్కన ఉత్తపుత్రుడు ఆ పక్కన దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు నెల పదిహేను రోజులు ఉంటాయి ఢిల్లీ వెళ్ళి వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు పార్టీ తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు ఉన్నాడు మబ్బులో పెడదామని వెళ్ళాడు అంత ముందంటే మా అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు ఈయనం చెబితే ఈ అని నేనేవారు వాళ్ళిద్దరు వీళ్ళ పెద్ద తురుము తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు ఏమింటారు గబుకుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలు అప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఒక ప్రాబ్లం ఆయన ఆగిపోయాడు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి రాట్ల వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పడినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకి ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందుకు పోయి వెనక కాదని చెప్పి ముందుకు వెళ్తే భయంకరమైన దాడి ఉంటది అవునని చెప్తే ఇది తోక పార్టీ వద్ది పాతి సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయన ఏమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ దాంట్లో బిల్డింగ్ మధ్యలో దిగిపోతాడు డైలీ కౌర్ వేసుకుని ఆ లార్ బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబీ దేవుడు రెక్క వెళ్ళి దీనికి తగిలిందంటే ఏదో ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడ దిగు దిగు ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళని ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈ జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు ఈయనా సమాధానం చెప్పలేడు వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈయన చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు వాళ్ళు వేసి వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని ఇవన్నీ తప్పించుకోవడానికి నేను అన్ని చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దేవలేదు విజయవాడ నుంచి భీమవరం నెల దానికి అంశపడదని గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవతా రేపు భీమవరంలో పోటీ చేసి పద్ధా భీమవరం వెళ్ళాలంటే ఇక హెలికాప్టర్ ల్యాండింగ్ వచ్చాయని భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు